మనం బాసర్లోని నాగభూషణం విద్యాలయము ప్రిన్సిపల్ అయిన బాబురావుతో ఉన్నాము. ఈ స్కూల్ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ఇచ్చేసినటువంటి chattam tv కెమెరామ్యాన్స్ మరియు chattam tv యాజమాన్యం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా స్కూల్ గురించి కొన్ని విషయాలు. మరి శ్రీ నాగభూషణ విద్యాలయం అనేది బాసర సరస్వతి మాత దగ్గరలో ఉన్నటువంటి ఈ నాగభూషణ విద్యాలయము 1997లో స్థాపితం చేయడం జరిగింది. అప్పట్లో ఈ విద్యాలయం తెలుగు మీడియంలో మా ప్రాంతంలో, మా నియోజకవర్గంలో మొదటిసారిగా ఈ స్కూల్ని స్థాపితం చేయడం జరిగింది.
ఈ స్కూల్ స్థాపించబడినప్పుడు స్ట్రెంత్ ఎంత, ఇప్పుడు స్ట్రెంత్ ఎంత?
సార్, ఈ స్కూలు 1997లో స్థాపించబడింది. అప్పుడు ఈ స్కూల్లో 80 మంది విద్యార్థులతో ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది.
ఇప్పటి
ఇప్పుడు ప్రస్తుతం స్ట్రెంత్ వచ్చేసి 863 స్ట్రెంత్ సార్. కరోనా కంటే ముందు చాలా బాగుండే. ఈ కరోనా వల్ల మనకు కొద్దిగా ఇబ్బంది జరిగి అప్పుడు తగ్గి మళ్ళీ మేము ఇప్పుడు పుంజుకున్నాం సార్. ఇప్పుడు ప్రస్తుతము మా స్ట్రెంత్ వచ్చేసి 863 సార్.
హాస్టల్ వసతి ఉందా స్కూల్లో? ఎంతమంది హాస్టల్లో ఉంటారు?
సార్ హాస్టల్ వసతి ఉంది. హాస్టల్లో 230 మంది విద్యార్థులు ఉంటున్నారు సార్ ఇప్పుడు ప్రస్తుతం.
ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నారు ఆ పిల్లల్ని?
చాలా చక్కగా వాళ్ళకు అబ్జర్వేషన్స్ మా దగ్గర, నేను ఇక్కడే ఉంటాను సార్, వాళ్ళు నా ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుంది. సో ఇక్కడ మా దగ్గర వార్డెన్స్ ఉన్నారు వాళ్ళకు చూసుకోవడానికి, వార్డెన్లకు ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు. వీళ్ళందరినీ మేము సిస్టమేటిక్గా భోజనము కానీ, మరి వాళ్ళకు పడుకునే వ్యవస్థ కానీ, అలాగే వాళ్ళకు స్టడీ అవర్స్ కానీ ఇవన్నీ చక్కగా మనము చూసుకుంటూ ఉన్నాం సార్.
డే స్కాలర్స్ గాను అంటే మీకు బస్ సౌకర్యం ఉందా? బస్ సౌకర్యం ఉంటే ఆర్టీఏ చట్టం ప్రకారమే నడుస్తూ ఉందా? అంటే ఆర్టీఏ ఏదైతే చెప్తా ఉన్నారో ఆ నిబంధనల ప్రకారమే బస్సులు నడుపుతున్నారు?
Right sir. Sir 2 బస్సులు ఉన్నాయి సార్ మనకు, 42 సీటర్స్. అది కంప్లీట్ ఆర్టీఓ చెప్పినట్టు వాళ్ళ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫాలో అవుతూనే నడిపిస్తున్నాం సార్.
ఈ ఫ్యాకల్టీని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారు?
సార్ ఫ్యాకల్టీస్ మాత్రం చాలా మంచిగా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్. Then మేము వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ చూస్తాం సార్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూస్తాము. క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం వాళ్ళకు డిగ్రీ బిఎడ్ ఉండాలి, మరి అలాగే డిఎడ్ ఉండాలి, ఇంటర్ డిఎడ్ ఉండాలి. అలాంటి ఫ్యాకల్టీస్ని చక్కగా ఉన్న వాళ్ళని మరి వాళ్ళకు మేము డెమో క్లాస్ కూడా పెట్టడం జరుగుతుంది సార్. ఆ డెమోలో మంచిగా పర్ఫార్మెన్స్ ఉంటేనే వాళ్ళకు మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది సార్.
మొన్న వచ్చి అకాడమిక్ ఇయర్లో 10th క్లాస్లో గ్రేడింగ్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది సార్. 56 మంది విద్యార్థులు మా దగ్గర అపియర్ అయ్యారు సార్. ఆ 56కి 56 మంచిగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం జరిగింది. మనకు గ్రేడింగ్ వచ్చేసరికి 9.8 హయ్యెస్ట్ గ్రేడింగ్ ఉంది సార్. అలాగే 4 మెంబర్స్కు 9.7 కూడా మంచి గ్రేడింగ్ ఉంది సార్. చాలా చక్కగా రిజల్ట్ ఉంది సార్.
ఈ విద్యార్థిని విద్యార్థులు ఇంకా మంచిగా చదువుకోవడానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు?
సార్ రైట్ సార్. చాలా అంటే ఇప్పటి నుంచే మేము already most of syllabus start అయిపోయింది సార్. సో పిల్లలకు అందరికీ ఎప్పటికప్పుడు మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఒక లెసన్ అయిపోగానే వాళ్ళకు ఒక టెస్ట్ పెట్టడము, మరి విద్యార్థులకు ఒక ఏబిసి గ్రేడుగా తయారు చేయడము, ఆ ఏ గ్రేడ్ వాళ్ళకు సపరేట్ కూర్చోబెట్టేసేసేయడం, మళ్ళీ సి గ్రేడ్ ఉన్న వాళ్ళకు మంచిగా వాళ్ళకు అసలు బేసిక్ నుంచి చెప్పడం, వాళ్ళకు ఒక సపరేట్గా ఒక బ్యాచ్ చేసి సాయంత్రం కూడా వాళ్ళకు ఒక సపరేట్గా క్లాస్ తీసుకోవడం జరుగుతుంది సార్.
అంటే విద్యార్థులకు చదివే కాకుండా co curriculum, extra co curriculum activities ఏమన్నా చేస్తున్నారు?
Yes sir.
కంపల్సరీ అదైతే మనకు మంచి పేరు ఉన్న స్కూల్ అంటే మనకు కో కరికులర్ యాక్టివిటీస్ నుంచే మనకు నాగభూషణం స్కూల్లో యోగాలో కూడా యోగా టీచర్ సపరేట్ ఉన్నారు, కరాటే కూడా సపరేట్ ఉన్నారు, మరి పీఈటీ కూడా సపరేటు ఉన్నారు. అలాగే నేషనల్ లెవెల్ లాస్ట్ టైము మనము జార్ఖండ్ కానీ, పంజాబ్ కానీ, చెన్నై కానీ ఇలా రకరకాల స్టేట్లలో మనం నేషనల్ లెవెల్లో మన విద్యార్థులు పాల్గొనడం జరిగింది. నేషనల్ లెవెల్లో కూడా వెళ్ళేసి అక్కడ సెకండ్ టాప్లో కూడా నిల్చోవడం జరిగింది సార్.
అంటే కరోనాకు ముందు, కరోనా తర్వాత పరిస్థితులు ఎట్లా ఉన్నాయి స్కూల్?
కరోనా కంటే ముందు చాలా బాగుండే సార్. విద్యార్థులు మనం చెప్పినట్టు వినేవాళ్ళు. అప్పుడు ఎడ్యుకేషన్ అనేది కూడా మన చేతిలో ఉండే సార్. ఇప్పుడు కరోనా అప్పుడు వాళ్ళకు ఫోన్లు, సెల్ ఫోన్లు ఇవ్వడం వల్ల మరి విద్యార్థులు రకరకాల అలవాట్లు పడడం ఈరోజు మాకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంది పిల్లలు కంట్రోల్ చేయడం అంటే. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలు కూడా సెల్ ఫోన్కు అడిక్ట్ అయిపోయారు. అది పోవాలంటే చాలా కష్టము మాకు అనిపిస్తుంది. ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పిల్లలకు మనము ఒక దారిలో తీసుకురావడం జరుగుతుంది సార్.
ఎప్పుడైనా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తారా? పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు పేరెంట్స్ ఎలాంటి సమస్యలు లేవనెత్తుతున్నారు, వాళ్ళకి మీరు సమాధానం ఏం చెప్తున్నారు?
సార్, పేరెంట్స్ మీటింగ్ అయితే మేము ఎప్పుడూ రెగ్యులర్ పెట్టడం జరుగుతుంది. కాకపోతే పేరెంట్సే కొద్దిగా వాళ్ళు బిజీ ఉండడం వల్ల, వాళ్ళ వర్క్లో ఉండడం వల్ల మ్యాక్సిమం మనకు రెస్పాన్స్ రాదు. అయినా కానీ వచ్చినంత మాత్రాన అంటే కొంతమంది ఎవరైతే వస్తారో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా మనం మోటివేషన్ చేస్తాం. ఎందుకంటే పేరెంట్స్ మరియు టీచర్స్, మేము అండ్ పేరెంట్స్ ఇద్దరు కలిసి పిల్లల భవిష్యత్తును మనం నిలబెడతాం కాబట్టి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా బాగానే హ్యాపీ ఫీల్ అవుతారు సార్. ఇప్పుడు రెస్పాన్స్ బాగానే వస్తుంది అప్పటికంటే ఇప్పుడు.
పూర్తిగా ఫీజులు అంటే కాలేజీ స్కూల్లో విధించిన పూర్తి ఫీజులు అన్నీ మొత్తం వసూలు అవుతాయా సార్? కొన్ని ఆగిపోవాల్సిన పరిస్థితి సార్?
సార్, పూర్తి ఫీజులు అయితే అసంభవం ఏ స్కూల్ అయినా కానీ. ఎందుకంటే మన రూరల్ ఏరియా కాబట్టి ఒక 30% ఫీజులు ఉండిపోతాయి సార్ ప్రతి సంవత్సరము. ఆ 30%లో ఒక 10% నెక్స్ట్ ఇయర్ వస్తాయి, 20% పోతాయి సార్. ఎందుకంటే వేరే స్కూళ్ళల్లో జాయిన్ అయిపోవడము అట్లా జరుగుతుంది కొంతమంది విద్యార్థులు. సరే, అట్లా ఇక వదిలేయడం జరుగుతుంది సార్.
బడ్జెట్ స్కూల్స్కి కార్పొరేట్ స్కూల్స్కి వ్యత్యాసం ఏంటి?
సార్, ఇక అందరికీ తెలిసిన విషయం ఇదైతే budget schools and corporate schools. Budget school బతకడానికి చేస్తున్నారు, కార్పొరేట్ స్కూల్స్ ఏమో వాళ్ళు సంపాదించడానికి పెట్టుకున్నది. కార్పొరేట్ స్కూల్లో సార్ వాళ్ళకు ఎవరు కూడా అడగరు మ్యాక్సిమం, కానీ బడ్జెట్ స్కూల్ మీదనే ఈ మధ్యలో పడుతున్నారు. బడ్జెట్ స్కూలు చాలా తక్కువ ఫీజులతో మంచి విద్యని అందిస్తున్నారు.
బడ్జెట్ స్కూల్లో ప్రతి ఒక్కరు వచ్చి అడగచ్చు, కానీ కార్పొరేట్లో మాత్రం ఎవరి పేరెంట్స్ కూడా అడగలేడు. ఎందుకంటే ఫీజులు ఎక్కువ చెల్లించి కూడా వాళ్ళు అడగకపోవడము, మన దగ్గర తక్కువ ఫీజులు చెల్లించి కూడా అడగడానికి అవకాశం ఉంది. కార్పొరేట్ స్కూల్స్ అయితే ఇక అది చెప్పనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు షూజు సాక్స్ అన్నీ అక్కడే కొనాలంటారు. మరి ఇక్కడైతే మనకు అలాంటి మా స్కూల్లో అయితే ఎలాంటి ఇది లేదు, నిబంధనలు లేవు. వాళ్ళు ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా ఇది చేయొచ్చు. సో అక్కడ మాత్రం కార్పొరేట్ స్కూల్స్ మాత్రము బడ్జెట్ స్కూళ్ళ మీద చాలా ఎఫెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక జిల్లాకు ఒక ఏరియాలో మంచి టౌన్లో కూడా కార్పొరేట్ స్కూల్ పెట్టేసేసి ఈ బడ్జెట్ స్కూల్ని మాత్రం ఇబ్బంది చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు బడ్జెట్ స్కూల్కు కానీ కార్పొరేట్ స్కూల్స్ కానీ సార్, అక్కడ చెప్పే చదువు మరి ఇక్కడ చదువు చెప్పేది ఒకటే, అందులో ఎలాంటి తేడా లేదు. కానీ కొద్దిగా పేరెంట్స్ మాత్రము కొంతమంది అక్కడ ఉన్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చూసి వాళ్ళ ఫీజులు చూసి ఈ ఈ ట్రెండ్ వల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళేసేసి వాళ్ళ విద్యార్థులని ఎక్కువ డబ్బులు కట్టేసేసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే ట్రెండ్ సార్, ఎక్కువ డబ్బులు ఎక్కడ కడితే అక్కడ చదువు వస్తుందని చెప్పేసి ఇలా పేరెంట్స్ అక్కడికి వెళ్తున్నారు. కానీ అది తప్పు. ఎందుకంటే అక్కడ చదువు అనేది సేము, గవర్నమెంట్ సిలబస్ చెప్పాలి, ఇక్కడ కూడా సేమే. అక్కడ కొద్దిగా కార్పొరేట్లో ఏంటంటే షోపు టోప్ ఎక్కువ చేయడం వలన ఆ లెవెల్లో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అది మేము చేయలేకపోతున్నాం. ఎందుకంటే మేము రూరల్లో పిల్లలకు వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసి మేము ఫీజు పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి అన్నీ అవన్నీ తెలియదు, ఓన్లీ వాళ్ళ సంపాదన కొరకు మాత్రమే వాళ్ళు స్కూల్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళు సంపాదించుకోవడానికి పెట్టడం జరుగుతుంది. సో పేరెంట్స్ దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ కార్పొరేట్ విద్యార్థులు ఎంతమంది సక్సెస్ అయ్యారు ఈరోజు కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, మరి మా బడ్జెట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది సక్సెస్ అయ్యారు, ఇది ఒక్కసారి మీరు దాన్ని లెక్క తీసి మీరు ఎటు వెళ్ళాలనేది ఆలోచించుకోవాలి.
శ్రీ నాగభూషణం విద్యాలయం స్కూల్లోనే పిల్లల తల్లిదండ్రులు ఎందుకు జాయిన్ చేయాలి పిల్లల్ని? అంటే స్కూల్కున్న ప్రత్యేకతలు ఏంటి?
సార్ మా స్కూల్లో ఫస్ట్ అయితే అతి తక్కువ ఫీజులో మంచి విద్యని అందించడం మా ట్రెండ్ ఫస్ట్ అయితే మాది ఏం. ఇంకో విషయం ఏంటంటే మేము ఇప్పటి నుంచి కాదు సార్, గత స్కూల్ స్థాపించబడినప్పటి నుంచి మేము సదాచారం అనేది విషయం మనం చెప్పడం జరుగుతుంది. మాది ఒకటే భావన, అంటే చదువు ఆంగ్లము, భావన భారతీయం అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలు సార్ మోరల్స్ వాల్యూస్తోని బయటికి వెళ్తారు సార్. అది ఈ రోజుల్లో మోరల్స్ ఉన్నవాడే సక్సెస్ అవుతాడు సార్. ఎవరికైతే మోరల్ వాల్యూస్ ఉన్నాయో వాడే సక్సెస్ అవుతాడు. అందుకని మా స్పెషల్ అయితే మేము ప్రత్యేకంగా మేము నాగభూషణం స్కూల్లో ఆటలు పాటలతో పాటు ఒక మోరల్స్ మీద కూడా మేము దృష్టి పెడతాం సార్. మోరల్ ఎడ్యుకేషన్ ఒకటి ఖచ్చితంగా మేము దృష్టి పెడతాం. అందులో మేము వాళ్ళు వెళ్ళిపోయినా పర్వాలేదు, చాలామంది మాకు మాత్రం మా భావన మాత్రం ఒకటే, అది భారతీయ భావన అది.
సార్, 10th class ముగించుకొని బయటకు వెళ్తున్న, అంటే పై చదువులకు వెళ్తున్న విద్యార్థులకు గాను, ఇటు ఫ్రెషర్స్గా మీ దగ్గరికి వస్తున్న చదువుకోవడానికి వస్తున్న విద్యార్థులకు గాను మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సార్, ఇప్పుడు 10th class విద్యార్థులకు మేము ఇక్కడ ఉన్నప్పుడే నేను లాస్ట్ మూమెంట్లో చెప్తాను సార్, ఒక క్లాస్ తీసుకొని చెప్తాను సార్. వాళ్ళని ఒక ఏబీసీ సెక్షన్గా తయారు చేసేసి సి సెక్షన్స్ ఉన్న వాళ్ళకు ఐటీఐ చేయండి బాబు, మీరు మామూలుగా కాలేజీలో జాయిన్ కాండి సార్ బాబు అని చెప్పేసి అక్కడే డివైడ్ చేసేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. మరి అలాగే వాళ్ళకు పాలిటెక్నిక్స్ కానీ టీఎస్ఆర్జేసీ కానీ ఇలాంటి ఎగ్జామ్స్, కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ కూడా నేను వాళ్ళకు రాయండి బాబు అని దగ్గర ఉండి వాళ్ళకు అప్లికేషన్స్ నింపడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. మంచి విద్యార్థులకు ఇంకా మంచిగా దూరము వెళ్ళేసేసి మంచిగా చదువుకోండి అని చెప్పడం జరుగుతుంది. ప్రతిసారి నేను ఒకటే చెప్పేది ఏంటంటే, మీరు పిల్లలు బాగా చదువుకొని మా పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలి. మరి అలాగే మీ పేరెంట్స్ కూడా మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పడం రెగ్యులర్గా చేయడం జరుగుతుంది సార్. ఇక్కడ ఉన్న ఎడ్యుకేటెడ్స్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మా దగ్గర వాళ్ళని పిలిపించి అప్పుడప్పుడు మేము ఇక్కడ క్లాస్ కూడా తీసుకోవడం జరుగుతుంది సార్ 10th వాళ్ళకు.
ఈ దండన లేని విద్య దండగ అంటారు సార్.
అవును.
వాస్తవంగా దండన లేని విద్య దండగా, వాళ్ళకి భయం ఉండదు. కానీ ఇప్పటి పేరెంట్స్ ఏం చేస్తూ ఉన్నారు అని అంటే పిల్లల్ని కొట్టకూడదు, దండించకూడదు, కానీ పిల్లలు అయితే మంచిగా చదువుకోవాలి, మంచి ర్యాంకులు రావాలి.
చదవాలి.
దాన్ని మీరు ఎట్లా సమర్థిస్తారు?
ఇది అసంభవం సార్. కాకపోతే మేము ప్రైవేటు స్కూల్స్ కాబట్టి వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టు మనము కొన్ని విషయాలు నడవాల్సిందే సార్. ఈ రోజుల్లో గవర్నమెంట్ కానీ ఈరోజు అనుకూలంగా లేదు, మాకు అనుకూలంగా లేదు కాబట్టి మేము దండించడం అనేది దండన అంటే మేము అసలు ఎక్కడా లేదు ఈ మధ్యలో. ఈవెన్ దో పిల్లలకు వైగర్ భాష మాట్లాడడం కూడా తప్పే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి పేరెంట్స్ వచ్చేసి ఆ పిల్లల ముందట మాకు ఇన్సల్ట్ చేయడము, మా పిల్లల్ని ఎందుకు కొడతావు అనడము, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్లల ముందట మేము తక్కువ అయిపోతున్నాం కాబట్టి మేము మ్యాక్సిమము ఈ దండన అనేది స్టాప్ చేయడం జరుగుతుంది సార్. ఈరోజు క్లాస్లో మామూలుగా ఒక పాయింటర్ తీసుకుపోయి టీచర్ బోర్డు మీద పాయింటర్ చూపిద్దామంటే కూడా పేరెంట్స్ వచ్చేసి ఆ కట్టె పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు, నువ్వు పిల్లలకు కొడుతున్నావు అని చెప్పడం, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి సార్. అందుకని మనము ఈ స్టిక్స్ కూడా అసలు అలౌడ్ చేయడం లేదు. పిల్లలు చదవని చదవకపోని మనకు ఇబ్బంది లేదు, కానీ దండన మాత్రం వద్దు, ఎందుకు రిస్క్ మనకు ఎందుకు అని చెప్పేసి మేము ఈ రోజుల్లో మనం దండన చేయట్లేదు సార్. అది చాలా తప్పు. ఎందుకంటే పిల్లలకు ఒకవేళ భయం లేకపోతే చదువు అనేది రాదు మ్యాక్సిమము. కానీ పేరెంట్స్ డిమాండు మా పిల్లాడికి చదువు రాకపోయినా పర్వాలేదు కానీ మీరు మాత్రము శిక్షించకండి అని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా తప్పు, ఇది పేరెంట్సే నష్టపోతారు సార్.
సరే, కంపారిజం ఉంది కదా.
అవును.
కంపారిజం అంటే ఎట్లా అంటే పిల్లోడికి పిల్లోడికి వాడికి ఎక్కువ మార్కులు వచ్చినాయి, నాకు తక్కువ మార్కులు వచ్చినాయి అని చెప్పి, ఇటు తల్లిదండ్రులకి ఆ పిల్ల వాళ్ళ కొడుక్కి ఎక్కువ మార్కులు వచ్చినాయి, నీకెందుకు తక్కువ మార్కులు వచ్చినాయి అనే కంపారిజం చేయడం వల్ల పిల్లలు కొంచెము వాళ్ళ వాళ్ళ చదువును కొంచెము అంటే కోల్పోతా అంటే తగ్గి చదువుతూ ఉన్నారు. మళ్ళీ ఈ కంపారిజన్ వల్ల పిల్లలకు బడన్ కూడా పెరుగుతూ ఉంది. తల్లిదండ్రులది తప్పంటారా, ఇది పిల్లలు తప్పంటారా? ఈ కంపారిజన్ అసలు కరెక్టేనా?
సార్? అది ముమ్మాటికి తల్లిదండ్రుల తప్పే సార్ ఇది. ఎందుకంటే కంపారిజం అనేది చేయకూడదు. మనం తెలుసు సార్, మన చేతుకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి సార్? 5 ఏళ్ళు ఉంటాయి. 5 ఈక్వల్గా ఉండవు కదా సార్. క్లాస్లో అలాగే ఉంటుంది, అందరు ఈక్వల్గా ఉండరు కదా సార్. చదువుకున్న వాళ్ళు అందరూ డాక్టర్స్ అవుతారా సార్? ఇప్పుడు మా దగ్గరనే చూస్తాను సార్, మా బాబు ఆడు డల్ ఉన్నా కానీ మా బాబుకి ఏ సెక్షన్లో వేయండి సార్, ఏ సెక్షన్లో క్లేవర్ పిల్లలు ఉన్నారు, మా బాబు బి సెక్షన్లో ఉన్నాడు. కాకపోతే మేము ఇక్కడ ఏబీసీ సెక్షన్ చేస్తాం కదా సార్. యాక్చువల్లీ సి సెక్షన్ వాళ్ళకు మేము ఎక్కువ ఫోకస్ చేస్తాం సార్, డల్లర్స్కి ఎక్కువ సెక్షన్ మనము చేస్తాం. అయితే వీళ్ళు వచ్చేసి వాళ్ళు డల్ ఉన్నా కానీ ఏలో వేయమని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా తప్పు సార్. ఎందుకంటే పిల్లలు ప్రతి ఒక్కరికి ఆశలు ఉంటాయి, కానీ వాళ్ళ పిల్లల్ని బట్టి వాళ్ళు ఆశించాలి సార్. డల్ ఉన్నవాడికి కూడా నేను డాక్టర్ కావాలంటే ఇది చాలా తప్పు. ఎందుకంటే ఎందుకు డల్ ఉన్నాడు అని చెప్పేసి మీరు ఇంటి దగ్గర కానీ మా స్కూల్లో వచ్చి కానీ అప్పుడప్పుడు అడగాల. మరి ఆ డల్ ఉన్న వాడిని క్లెవర్ చేయడానికి ప్రయత్నం చేసి వాడికి ఏ సెక్షన్లో పంపడం అలాంటివి చేయాలి. కానీ నా కొడుకుని ఏ సెక్షన్ అని పంపడం అని పంపించండి అని చెప్పేసి గొడవలు పెట్టడం ఈడ, లేకపోతే మేము స్కూల్ని మార్చేస్తాం అనడం ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇది పిల్లల మీద చాలా పెద్ద ప్రభావం పడుతుంది సార్. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, వివిధ రంగాలలో మనం వేరే వేరే రంగాలలో పంపచ్చు సార్ ఇది. కానీ ప్రతి ఒక్కరు నా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి అని చెప్పేసి పిల్లలకు చాలా మానసికంగా కానీ వాళ్ళకు శారీరకంగా కానీ చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది సార్. ఇది తప్పు, చాలా తప్పు
సార్. చివరిగా పిల్లల విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సార్. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం ఏంటంటే సార్, ఇప్పుడు స్కూల్లో వచ్చే పిల్లలందరూ తల్లిదండ్రులు ఏంటంటే డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, నా కొడుకు బాగా చదవాలి, బాగా కావాలని అనుకుంటారు సార్. వాస్తవంగానే అందరు అది మంచి పద్ధతే, అందరికీ ఉంటుంది సార్. కాకపోతే ఒకటి ఏంటంటే మన పిల్లలకు కూడా ఇంటి దగ్గర మనం ఏం చేస్తున్నాము, పిల్లాడు ఎటు పోతున్నాడు, ఏం చేస్తున్నాడు. ఇప్పుడు సెల్ ఫోన్ ఇస్తున్నారు సార్, గంటలు గంటలు సెల్ ఫోన్లతోని పిల్లలు ఆడుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లల కళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలు అన్నం తినలేకపోతున్నారు. వాళ్ళు అన్నం తినలేకపోతే వాళ్ళు ఎడ్యుకేషన్ మీద రాలేకపోతున్నారు. సో ఇలాంటి చాలా ఉన్నాయి సార్. ఫస్ట్ అయితే సార్ మేము ఒక 40% మేము స్కూల్లో చదువు చెప్పగలుగుతాం, 60% పేరెంట్స్ తల్లిదండ్రులే చూసుకోవాలి సార్. ఎందుకంటే ఈ రోజుల్లో mother is a first teacher అంటారు సార్. అది అందుకని మదర్ తల్లి ప్రభావం అనేది పిల్లల మీద చాలా పడుతుంది. సో అందుకని తల్లి చాలా చక్కగా పిల్లల్ని పెంచాలి. ఎందుకంటే ఈ సెల్ ఫోన్లతోని దూరం ఉండాలి, టీవీతోని దూరం ఉంచాలి. ఇవ్వాలి, ఇవ్వద్దని కాదు, కాకపోతే లిమిట్ సార్. రాత్రింపగలు మీరు సెల్ ఫోన్ ఇవ్వడము, అలాగే ఇప్పుడు 6th 7th class విద్యార్థులకు పేరెంట్స్ బైక్లు ఇస్తున్నారు సార్. చాలా ఆ బైక్ ఇస్తేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకు ప్యాకెట్ మనీ ఇస్తున్నారు సార్, 1000 2000 అట్లా ప్యాకెట్ మనీ ఇస్తున్నారు. అవన్నీ చూస్తే మేము చాలా షాక్ అవుతున్నాం. ఎందుకంటే దీనివల్ల కూడా పిల్లలు చెడిపోయే ఛాన్సెస్ ఉంది సార్. ఆ సెల్ ఫోన్ కానీ ఈ ప్యాకెట్ మనీ కానీ వీటికి కొద్దిగా దూరం ఉంచితే మీ పిల్లలందరూ చక్కగా మంచిగా తయారవుతారు. మీ పిల్లలు మీరు ఆశించినంత, అంటే మీరు ఏదైతే ఆశిస్తున్నారో దానికి ఖచ్చితంగా తగ్గట్టుగా వాళ్ళు తయారవుతారు సార్. ఇది మా సందేశం.
అదే ప్రిన్సిపల్ బాబురావు గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, పిల్లల్ని సెల్ ఫోన్స్కి కొంచెం దూరం ఉంచండి. సెల్ ఫోన్స్ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. అంతకు మించి వాడితే పిల్లలు చెడు మార్గంలో చెడు దిశగా పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఇవాళ రేపు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి బండ్లు ఇచ్చుకుంటూ బయటకు పంపిస్తూ ఉన్నారు. దానివల్ల ఈ పిల్లోడికే కాకుండా ఎదుట వచ్చే వాళ్ళకి కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు బండ్లు ఇవ్వకుండా, ఇట్లా సెల్ ఫోన్లు ఇవ్వకుండా, ఎవరి మన మనీ మనకి ఇంత ఉంది అంత ఉంది అని చెప్పి వాళ్ళకు చెప్పకుండా వాళ్ళకు చదువు మీదనే ఫోకస్. ఒక టీచర్ మనం స్కూల్కు పంపిస్తే టీచర్ వాళ్ళే టీచర్లే చెప్తారు చదువు, ఇంకా మనం మన పని అయిపోయింది స్కూల్కు పంపించేసినాము వాళ్ళు చదువుకుంటారు అనే విధంగా కాకుండా ఇంటికి వస్తే ఏం చెప్పిండ్రు టీచర్స్, ఏం చెప్పారు, అందులో ఏం హోంవర్క్ ఇచ్చిండ్రు అని చెప్పి దగ్గర కూర్చొని వాళ్ళ చదువుని మీరు అబ్జర్వ్ చేసి మీరు కూడా వాళ్ళకు చదువు నేర్పే విధంగా చెప్పాలని చెప్పి ప్రిన్సిపల్గా బాబురావు గారు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.